వైసీపీ నేత వల్లభినేని వంశీ ఆయన అనుచరుల ఆగడాలు సీసీ కెమెరాల సాక్షిగా బయటపడ్డాయి సత్యభర్తను కిడ్నాప్ చేసి హైదరాబాద్లోని వంశీ ఇంటికి తీసుకెళ్లటం మరుసటి రోజు కారులో విశాఖ తరలించడం విజయవాడ కోర్టుకు తీసుకొచ్చిన దృశ్యాలు సైతం నిఘా నేత్రాల్లో నిక్షిప్తమయ్యాయి మరోవైపు తన భర్త వంశీకి ప్రాణహాని ఉందని ఆయన సతీమణి చెప్పడంతో జైలు అధికారులు బ్యారెక్ వద్ద భద్రత పెంచారు గన్నవరం టీడీపీ కార్యాలయంలో కంప్యూటర్ ఆపరేటర్ గా పనిచేసిన సత్యవర్దన్ పై దాడి కిడ్నాప్ కేసులో పోలీసులు విచారణ ముమ్మరం చేశారు కిడ్నాప్ వ్యవహారంలో వంశీ పాత్రను నిరూపించే బలమైన ఆధారాలను పోలీసులు సేకరిస్తున్నారు ఈ క్రమంలో వంశీ అతని అనుచరుల ఆగడాల సీసీ కెమెరాల దృశ్యాలను పోలీసులు సేకరించారు బాధితుణ్ణి హైదరాబాద్ లో వంశీ ఇంటికి తీసుకెళ్లటం మరుసటి రోజు కారులో విశాఖ తరలించిన దృశ్యాలు సీసీటీవీలో రికార్డయ్యాయి ఈ కేసులో పన్నెండు మందిని నిందితులుగా చేర్చిన పోలీసులు ఇప్పటి వరకు ఐదుగురిని అరెస్టు చేశారు ఏ టూ కొమ్మ కోట్లు ఏ త్రీ భీమవరపు యతీంద్ర రామకృష్ణ అలియాస తేలప్రోలు రాము ఏ ఫైవ్ ఓలుపల్లి రంగ ఏ సిక్స్ వజ్రకుమార్ ఏ నైన్ ఎర్రంశెట్టి రామాంజనేయులు ఏ లెవెన్ చేబ్రోలు శ్రీను ఏ ట్వెల్వ్ వేణు ఆచూకీ కోసం రెండు బృందాలు హైదరాబాద్ లో విస్తృతంగా గాలిస్తున్నాయి వారి ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయడంతో బంధువులు సన్నిహితులకు వచ్చే కాల్స్ పై నిఘా పెట్టారు కీలక నిందితులు ఓలుపల్లి రంగారావు కోట్లు తేలప్రోలు రాము దొరికితే కేసు కొలిక్కి వచ్చే అవకాశం ఉంది అసలు ఆ రోజు ఏం జరిగిందో పూసగుచ్చినట్లుగా పోలీసులకు ఇచ్చిన స్టేట్మెంట్లో సత్యవర్ధన్ వివరించారు ఏ రోజు ఎక్కడెక్కడ ఉంచారు ఎలా తీసుకెళ్లారనే విషయాలు కూలంకషంగా చెప్పారు వీటిని సాంకేతిక ఆధారాలతో పరిశీలించగా సరిపోలాయి హైదరాబాద్ లోని వంశీ ఇంటికి వెళ్లిన పోలీసులు సీసీ కెమెరాల్లో నమోదైన దృశ్యాలను స్వాధీనం చేసుకున్నారు తనను వంశీ తన అనుచరులతో అపహరించి దాడి చేయించి బలవంతంగా కోర్టులో స్టేట్మెంట్ ఇప్పించినట్లు సత్యవర్ధన్ పటమట పోలీసులకు ఇచ్చిన వాంగ్మూలంలో పేర్కొన్నారు ఈ వాంగ్మూలాన్ని ఇవాళ కోర్టుకు తీసుకెళ్లి న్యాయాధికారి ఎదుట పోలీసులు రికార్డు చేయించనున్నారు అదేవిధంగా వంశీ కస్టడీ పిటిషన్ ఇవాళ న్యాయాధికారి ముందుకు విచారణకు వచ్చే అవకాశం ఉంది తన భర్త వల్లభినేని వంశీకి జైల్లో ప్రాణహాని ఉందని ఆయన సత్యమణి చెప్పడంతో విజయవాడలోని జిల్లా కారాగారంలో భద్రతను మరింత పెంచారు వంశీని ఉంచిన సెల్ వద్ద అదనపు గార్డులను నియమించారు అక్కడికి తోటి ఖైదీలు రాకుండా పరదాలు కట్టారు మరోవైపు వంశీని ములాఖాత్ లో కలిసేందుకు వైసీపీ అధినేత జగన్ మంగళవారం జైలుకు రానున్నారు